ప్రారంభమైన 10వ తరగతి పరీక్షలు. జిల్లాలో 174 కేంద్రాల్లో పరీక్షలు. సమస్యాత్మక కేంద్రాల్లో సీసీ కెమెరాలు, 144 సెక్షన్ అమలు. జిల్లాలో 10వ తరగతి పరీక్షలు సోమవారం ప్రారంభమయ్యాయి. ఉదయం 9 గంటల 30 నిమిషాల నుంచి మధ్యాహ్నం 12 గంటల 45 నిమిషాల వరకు పరీక్షా సమయం జరగనుంది. ఈ పరీక్ష నిర్వహణకు సంబంధించి అధికారులు పటిష్ట ఏర్పాట్లు చేశారు. పరీక్షకు హాజరయ్యే విద్యార్థులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అధికారులు ఏర్పాటు చేశారు. పరీక్షా కేంద్రానికి విద్యార్థులు అర్ధగంట ముందు చేరుకోవాలని విద్యార్థులకు సూచించారు. జిల్లాలో మొత్తం 174 కేంద్రాల్లో ఈ పరీక్ష నిర్వహించనున్నారు. ఈ పరీక్షకు 33,434 మంది విద్యార్థులు హాజరు కానున్నారు. జిల్లాలో ఇప్పటికే సమస్యాత్మక కేంద్రాలను గుర్తించి అందులో నిఘా నేత్రాలను ఏర్పాటు చేశారు. కొన్ని పరీక్షా కేంద్రాల వద్ద 144 సెక్షన్ అమలు చేస్తున్నారు. మాస్ కాపీయింగ్ జరగకుండా 9 ఫ్లయింగ్ స్క్వాడ్స్, 24 మంది సిట్టింగ్ స్క్వాడ్స్ టీంలను ఏర్పాటు చేసి, అలాగే పరీక్షా కేంద్రాల వద్ద తాగునీరు, వైద్యశాఖ నుంచి నర్సింగ్ సిబ్బందిని అందుబాటులో ఉంచారు. విద్యార్థులు ఎలాంటి ఒత్తిడికి లోనవ్వకుండా పరీక్షలు సజావుగా పరీక్షలు రాయాలని అధికారులు సూచించారు.
సార్, పౌచ్ తీసి పెట్టి, తీసి పెట్టి మేడం. వాటర్ బాటిల్స్ బయట పెట్టేసి.
వాటర్ బాటిల్స్ అక్కడ బయట రూమ్ బయట పెట్టాము. మా స్టూడెంట్స్ రాండి, లోపల రండమ్మా. వాచెస్, ఫోన్స్ అవన్నీ అక్కడ తీసుకొని
బాయ్. జామెట్రీ ఒకసారి జామెట్రీ.
వాటర్ బాటిల్స్ బయట పెట్టారు. అక్కడ బయట పెట్టారు వాటర్ బాటిల్స్.
వాటర్ బాటిల్ బయట పెట్టేసుకోవాలి.
వాటర్ బాటిల్స్ లోపల తీసుకెళ్ళకూడదు. ఇక్కడ పెట్టుకోవాలి బయట.